అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరులో మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, రైతులు కన్ఫ్యూజ్ కాకుండా, ఎందుకంటే ఏ రోజు మార్కెట్ ఆ రోజే కాబట్టి గుంటూరు మార్కెట్ డేట్ చూసుకుంటే మార్చి ఆరు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు గురువారం. సరే, సరుకులు ఏ విధంగా వచ్చినాయని చూసుకుంటే లక్షకు పైగా వస్తున్నాయండి. లక్ష ఇరవై వేలు దాకా అయితే బోర్డు పెడతాం జరిగింది. సరుకులు అయితే తగ్గట్లా, ఎందుకంటే సరుకులు వచ్చే టైం కూడా. సరే, సరుకులు ఎన్ని వచ్చినా ఏ విధంగా వచ్చినా మార్కెట్ ధరలు అయితే ఇప్పుడు నేను మొత్తం కూడా మార్కెట్ అంతా కూడా తిరిగి కొంతమంది ఎగుమతి వ్యాపారస్తులు కూడా కనుక్కొని ఏ ఏ రకానికి ఏ ధర ఉందండి, లోయెస్ట్ ఎంత హైయెస్ట్ ఎంత కనుక్కొని కొన్ని రకాలు కూడా చూసి నేను మీకు మార్కెట్ ధరలు అయితే తెలుపుతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు మొదలు పెడదాం. ముందుగా మనం కర్నూలు డీడీ అండి, ఎందుకంటే సీడు రకాలు సేల్స్ పరంగా బాగుంది, అందుకని కొద్దిగా ముందు కూడా చెప్పడం కారణం కూడా అది. టీడీ మార్కెట్ చూసుకుంటే కర్నూలు డీడీ, దేవనూరు డీలక్స్ డీడీ అటు పదివేలు కానించి మొదలై పదమూడు వేలు దాకా మామూలుగా జరిగితే, ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే రూపాయి రెండు రూపాయలండి, అంటే పదమూడు వేలు ఒక్కంత పదమూడు వేలు రెండు వందలు. Three four one three four one అటు పదివేలు కానించి మొదలై పదమూడు వేల ఐదు వందల కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతుందండి. ఆ పద్నాలుగు వేలు పైన అనేది అంకె ఒక్క రూపాయి రెండు రూపాయలు జరిగితే సూపర్ క్వాలిటీ అయితేనే, మామూలుగా జనరల్ మార్కెట్ పద్నాలుగు వేలు. ఇట్లానే ఇదే మార్కెట్ టైపులో నెంబర్ ఫైవ్ కూడా జరుగుతుంది. ఇదే విధంగా ఉంది మార్కెట్ ధర అయితే ఇదే విధంగా ఉంది. ధర చూసుకుంటే నెంబర్ ఫైవ్ అటు మీడియం క్వాలిటీలు పదివేలు కానించి మొదలై same market three four one మార్కెట్లో అలా ఉందో అలానే ఉంది, పద్నాలుగు వేలు దాకా హైయెస్ట్ మార్కెట్ అయితే జరుగుతుంది నెంబర్ ఫైవ్. బుల్లెట్ ఈ సీడ్ రకాలు ఏంటంటే కొద్దిగా తొందరగా సేల్స్ అవుతున్నాయి, క్వాలిటీ ఏ విధంగా ఉన్నా కొంచెం చల్లదనం ఉన్నా ఇట్లా, ఎందుకంటే పౌడర్ రకాలుగా తొందరగా సేల్స్ అయ్యే వాటిలలో సీడ్ రకాలు ఒకటండి. చూసుకుంటే ఇవి పదివేలు కానించి మొదలై పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి బుల్లెట్. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడ్గి రకాలండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి అటు పదివేలు కానించి ఇవి కూడా ఇంచుమించుగా పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే కొన్ని రకాలు కొన్ని రకాలకైతే మూమెంట్ స్లోగా ఉంది, ఆ రకాలు కూడా మీకు రన్నింగ్లో చెప్తాను. పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి.
ఇంకా సింజెంటా బ్యాడ్కి అటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు దాకా మీడియం అండి. తొమ్మిది నుంచి పదివేలు, పదివేల ఎనిమిది మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది బెస్ట్లు, పన్నెండు వేలు డీలక్స్లు అండి. Syngenta double five three one rice సోదరు గుర్తుపెట్టుకోండి. తర్వాత రకం two zero four three. Two zero four three కూడా తలపరున్న కాయలు, పండ్లున్న కాయలు పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. ఇవి కూడా ఇంచుమించుగా అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. సూపర్ అయితే రేటు మారిద్ది, మీకు చెప్తూనే ఉండ, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నా. సూపర్ క్వాలిటీ లేదంటే క్వాలిటీలు వచ్చేసరికి సూపర్ క్వాలిటీలు ఈ ధరకి గిట్టుబాటు కావట్లేదని రైతులు ఏసీలో పెట్టుకుంటున్నారు కొంతమంది. సూపర్ క్వాలిటీలు ఉంటే పదమూడు వేల ఐదు వందల పైన జరుగుతుంది మార్కెట్. తర్వాత రకాలు వన్ జీరో ఎయిట్ వన్, ఇది కూడా స్టడీ మార్కెటే కానీ కాకపోతే సేల్స్ పరంగా చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి మొదలై పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయండి. తర్వాత రకాలు తేజ మార్కెట్. తేజ మార్కెట్ ఉండ విషయం చెప్పాలంటే బాగా స్లో ట్రెండింగ్లో ఉందండి మార్కెట్లో. హడావుడిగా సేల్స్ కానీ, హడావుడిగా మార్కెట్ ధరలు కానీ పెద్దగా అనిపించట్లా. దీంతో మనం ఇంకోటి కూడా చెప్పుకోవాలా, అంతగా క్వాలిటీలు కూడా మార్కెట్లో లేవు. మెయిన్ తేజ ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్ నిన్న కొద్దిగా స్లో ట్రెండింగ్ ఉంది, ఈరోజు కూడా అదే విధంగా ఉందండి. ఇటు పదివేలు కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు అండి. ఏదైనా సూపర్ అయితే ఒక రూపాయి రెండు రూపాయలు, పద్నాలుగు అయితే నాకైతే అంకే కనపడలేదు, నేను చూడలేదు, ఆ క్వాలిటీ కూడా మార్కెట్లో లేదు. Three thirty four super ten ఈ మార్కెట్ చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా సేల్స్ అవుతుందండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదమూడు, ఎక్సార్డినరీలు అయితే రెండు మూడు, పదమూడు వేలు పైన ఒక రూపాయి రెండు రూపాయలు అట్లా. బంగారం బంగారం మార్కెట్ చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు దాకా డీలక్స్లు, సూపర్ అయితే పైన ఎక్కువగా తొమ్మిది నుంచి పన్నెండు వేలు జరిగిందని అనుకోవటమేనండి. ఎందుకంటే అంత క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీలోకి పెట్టుకుంటున్నారు తప్పితే మార్కెట్లో కనపడతలేదు. మార్కెట్లో కనపడని మిర్చి రకం క్వాలిటీని మనం నిర్ణయించడం కూడా కరెక్ట్ కాదు, ఉన్న క్వాలిటీల వరకు చెప్పుకోవాలి మార్కెట్లో. తర్వాత రోమీ టూ సిక్స్ షార్క్, ఈ రెండు కూడా ఇంచుమించుగా ఒకే ధర నడుస్తుంది. ఇంతకుముందు షార్క్కి రోమీ టూ సిక్స్కి రెండు మూడు వేలు తేడా ఉండేది, అట్లా కాకుండా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే జరుగుతున్నాయండి. తొమ్మిది వేలు కానించి మొదలై పన్నెండు వేలు దాకా జరుగుతున్నాయి ఎక్కువగా. ఏదైనా షార్క్ వచ్చేసి సన్న కత్తి అయితే పన్నెండు వేల ఐదు వందలు, రోమి రోమి టూ సిక్స్ కూడా ఒరిజినల్ ఫ్యాంటా కలర్ అంటే గోల్డ్ స్పాట్ కలర్, ఆ కలర్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు. మామూలుగా షార్క్ అయితే పన్నెండు వేలు మార్కెట్ అనుకోవాలి. రోమి టూ సిక్స్ క్వాలిటీని బట్టి జరుగుతుంది పన్నెండు వేల ఐదు వందలు, ఆ పైన రూపాయి రెండు రూపాయలు మార్కెట్లో ఎవరికన్నా స్టాకిస్టులు అయితే జరుగుతుంది అట్లా. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు మార్కెట్ అయితే అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందల కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ అయితే పదకొండు వేలు డీలక్స్ అనుకోవాలండి. సూపర్ క్వాలిటీ, సూపర్గా ఉంది బ్రహ్మాండంగా అంటే రూపాయి రెండు మూడు అంటే పదకొండు వేల ఒక వంద, పదకొండు వేల రెండు వందలు, పదకొండు మూడు, పదకొండు వేల మూడు వందలు టాప్. తర్వాత ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా, ఇవి కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు జరిగితే టూ సెవెంటీ త్రీ బాగుంటే కనుక పైన పన్నెండు వేల ఐదు వందల కాంచి పదమూడు వేలు లోపు జరుగుతున్నాయి. ఇంకా నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పది నుంచి పదివేలు ఏదైతే సూపర్ అయితే కొద్దిగా క్వాలిటీల ప్రకారంగా ఉంటే కనుక బాగుంటే కనుక పదకొండు వేలు మార్కెట్ అండి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈరోజు మార్కెట్లో ఇట్లా ఉంది. నాకు ఈరోజు మార్కెట్లో కొంచెం ట్రెండింగ్ స్లో అనిపించింది. నిన్నట్లాగానే తేజ ఒక్కటే, మిగతా సీడ్ రకాలు సేల్స్ పరంగా బాగుంది, అదే మార్కెట్ అయ్యే ధరలు అట్లానే స్టడీగా జరుగుతున్నాయి. సేల్స్ పరంగా సీడ్ రకాలు సేల్స్ బాగుంది. ఇదండి. ఇంకా తాలు చూసుకుంటే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు దాకా తేజ తాలు, మామూలు తాలు అంటే డ్రై ఉన్న మామూలుగా రంగు తక్కువ రంగులున్న తాలు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. సీడ్ తాలు, డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు, మిగతా ఇతరత్ర తాళన్నీ కూడా నాలుగు వేలు కానించి ఆరు వేలు దాకా మామూలుగా జరిగితే బాగా రంగున్న తాలు అయితే ఆరు వేలు పైన. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు అటు మూడు వేలు కానించి ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేలు కానించి ఐదు వేలు దాకా మార్కెట్లో అదే అమ్మకాలు జరుగుతున్నాయి. టోటల్గా అయితే సరుకులు అయితే మార్కెట్కి వస్తున్నాయి. కొంతమంది అమ్ముతున్నారు, కొంతమంది రైతులు ఏసులో పెట్టుకోవటానికి నిర్ణయం తీసుకుంటున్నారు. సరుకులు అయితే బాగానే వస్తున్నాయి. కొంతమంది కొంత లేటుగా వచ్చిన సరుకులు కూడా మార్కెట్ చూసుకొని ఒకటి రెండు రోజులు చూసుకుంటున్నారు రైతులు. మార్కెట్ ఏదైనా అవకాశం ఉందా లేదని చెప్పేసి చూసుకొని ఏసులో పెట్టుకోవడానికి కొన్ని రకాలు నిర్ణయించుకుంటున్నారు రైతులు. ఇవ్వండి ఈ విధంగా ఉన్నాయి. తర్వాత అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.